నమస్కారం మిత్రులారా, మీరు అందరూ 7 గేమ్స్ హిందీ యొక్క మరో కొత్త ప్లేయింగ్ కార్డ్ ట్రిక్స్ వీడియోకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే ట్రిక్ చాలా అద్భుతంగా ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి త్వరగా నేను మీకు ఈ ట్రిక్ చూపిస్తాను. మనం దీనిని షఫుల్ చేస్తాము. ఒకసారి దీన్ని ఇక్కడ షఫుల్ చేసి ఇస్తాము. మరియు ఇది చాలా సింపుల్ ట్రిక్. మీరు ఇక్కడ ప్రేక్షకుడికి చూపించాలి. 3 డెక్స్ మీరు ఇక్కడ తయారు చేయాలి. 1 2 3 1 2 3 అంటూ 3 డెక్స్. మీరు అన్ని కార్డులను ఇక్కడ తీసేయాలి. మరియు మిత్రులారా, నేను ఈ 3 డెక్స్ తయారు చేస్తున్నంత వరకు మీకు చూపిస్తాను. దయచేసి మా వీడియోను లైక్ చేయండి మరియు మీరు మా ఛానల్కి మొదటిసారి వస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కార్డులపై చాలా అద్భుతమైన ట్రిక్స్ను మేము మీకు తీసుకొస్తాం. మరియు ఈ ట్రిక్ మిత్రులారా చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇందులో మేము గణితంతో పాటు ఇంగ్లీష్ను కూడా ఉపయోగించబోతున్నాం. అవును మిత్రులారా, ఇంగ్లీష్ మరియు మ్యాథ్స్ రెండింటినీ కలిపి మేము ఇక్కడ ఈ ఆటను ఆడబోతున్నాం. ప్రేక్షకురాలు స్వాతిని నేను ఇప్పుడు అభ్యర్థిస్తున్నాను, ఏదైనా ఒక కార్డును ఇక్కడ తీసుకుని ఇక్కడే తెరిచి ఉంచమని. సరే, ఇక్కడ ఆమె ఈ కార్డును తీసుకుని తెరిచి ఉంచింది. అది హుకుం అంటే స్పేడ్స్లోని 7. దీనిని ఇంగ్లీష్లో 7 ఆఫ్ స్పేస్ అంటారు. ఇవి నుండి కూడా ఒక కార్డును ఇక్కడ తీసుకోండి. సరే స్వాతి, వీటిలో నుండి కూడా ఇక్కడ ఒక కార్డును తీసుకున్నారు. ఇది రెండవది అంటే చిట్టా క్లబ్లోని 4 అంటే 4 ఆఫ్ క్లబ్. మరియు ఇది మూడవది స్వామీజీ యొక్క మూడవ డెక్ నుండి. ఇది పాన్ హార్ట్లోని 4 అంటే 4 ఆఫ్ హార్ట్. ఇంగ్లీష్లో నేను వీటి పేర్లు చెప్పిన కారణం, ఇప్పుడు 3 సార్లు ప్రతి స్పెల్లింగ్ను ఇక్కడ ఉన్న అన్ని కార్డ్స్ పై మనం తిప్పబోతున్నాం. ఉదాహరణకి ఇది హుకుం స్పేడ్లోని 7 అంటే 7 ఆఫ్ స్పేడ్స్. అందువల్ల మనం ఇక్కడ SEVEN 7 OF of SIADIS spades అంటే 7 ఆఫ్ స్పేడ్స్ అని ప్రతి అక్షరాన్ని పలుకుతూ కార్డ్స్ను తిప్పుతాం. ఈ విధంగా మనం 3 సార్లు కార్డ్స్ను షఫుల్ చేస్తాం. SEVEN OF SIADIS 2 సార్లు మరియు చివరిసారిగా మనకు ఇక్కడ 7 ఆఫ్ స్పేస్ ఉంటాయి. SEVEN OF SIADIS ఇలా ఇది పూర్తయింది. మిత్రులారా, 7 ఆఫ్ స్పేడ్స్ను ఇక్కడ 3 సార్లు విజయవంతంగా చేశాం. ఇవి రెండు మనం ఇక్కడ కూడా చేస్తాం. FOUROFCUCAUBS కాబట్టి అది మీ దగ్గర ఉంది. 4 క్లబ్బులు. సరే, FOUROFCLUBS 7 of club. Club నలుగురికి క్షమించండి.
ఒక చివరిసారి FOUR OF CLUBS, ఇది కూడా 4 ఆఫ్ క్లబ్. మిత్రులారా, ఇక్కడ 3 సార్లు మనం విజయవంతంగా చేశాం. చివరిది FOUR OF HIRIS అంటే 4 ఆఫ్ హార్ట్స్, అంటే మనం ఇక్కడ పాన్ హార్ట్ యొక్క 4 అని పిలుస్తాం. FOUR OF HIRIS 4 of hearts. మరొకసారి చివరిసారి FOUR OF HIRIS. సరే మిత్రులారా, ఇది మనం పూర్తిగా మిక్స్ చేసేసాం. ఇక్కడ రాండంగా కూడా స్వాతి 3 కార్డులను క్రింద నుంచి తీసుకుని వాటి స్పెల్లింగ్ను 3 సార్లు ఇక్కడ తిప్పింది. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను మనం ఏమి చేశామో. మీరు చూడవచ్చు, ఇక్కడ ఒక ఫోన్ ఉంది, అది స్వాతి ఫోన్. దాని కింద ఒక స్పెషల్ ప్రెడిక్షన్ ముందే పెట్టాం. ఆ ప్రెడిక్షన్ ఏమిటంటే, మిత్రులారా, ఇక్కడ రాణి ఉంది. అవును మిత్రులారా, ఇక్కడ చిట్టి రాణి ఉంది. మేము ముందే ప్రెడిక్ట్ చేసి పెట్టాం. ఇప్పుడు నేను చూడాలనుకుంటున్నాను స్వాతి తీసిన పత్తాలు ఏమిటో. మదరాణి అంటే ముందే ఈ రాణిని రెడీ చేసిన మదరాణి. ఆమె ఇక్కడ తీసిన పత్తాలతో మిగతా రాణులను కూడా తీసుకురాగలదా లేదా అనేది చూడాలి. ఇక్కడ మిత్రులారా ఈతు రాణి, ఇక్కడ పాన్ రాణి, చివరగా మిత్రులారా హుకుం రాణి. ఇవన్నీ స్వాతి ఎంత అదృష్టంగా పత్తాలు తీసిందో చూడండి. అన్ని రాణులు ఇక్కడ ఈ రాణితో కలిసి వచ్చాయి. మీకు ఎలా అనిపించింది మిత్రులారా? ట్రిక్ను నేను త్వరలో రివీల్ చేస్తాను. ఈ వీడియోకు 300 కంటే ఎక్కువ లైక్స్ వస్తేనే నేను ట్రిక్ను రివీల్ చేస్తాను. అందుకోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు 7 గేమ్స్ హిందీని చూస్తూ ఉండండి.